అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు. రేపు అందరినీ శాసనసభ కార్యాలయం లోపల ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో ఉగాది పంచాంగ శ్రవణము, పచ్చడి, ఉగాది వేడుకలు ఉంటాయి కాబట్టి దయచేసి అందరినీ రమ్మని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తర్వాత ఉగాది పండుగ పూట తెలంగాణలో ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమాన్ని, గతంలో ఈ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమం ఉపయోగించుకోలేకపోతున్నటువంటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని దొడ్డు బియ్యం స్థానం లోపల సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. రేపు లాంఛనంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు హుజూర్ నగర్ నియోజకవర్గం లోపల ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తా ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా అన్ని చౌకధరల దుకాణాలకు ఇప్పటికే బియ్యం వచ్చున్నాయి. వీటిని కూడా లాంఛనంగా మొదటి వారంలో శ్రీరామనవమి ముందా రాదా ఒక డేట్ ఫిక్స్ చేసి అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప మార్పు. నాకు తెలిసి దేశంలో ఎక్కడ కూడా మాట్లాడుంటారు కానీ అమలు జరగలేదు. హైదరాబాద్లో కార్డు ఉండి వృత్తిరీత్యా వ్యాపార రీత్యా హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు వృత్తిరీత్యా వ్యాపార రీత్యా హుస్నాబాద్లో ఉన్నా ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకునే విధంగా వాళ్ళకు అవకాశం ఉండేటువంటి విధంగా ఉంది. సో ఇటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇస్తూ ఒక గొప్ప కార్యక్రమాన్ని రేపు ఉగాది పండుగ పూట విశ్వవసు నామ సంవత్సరం షట్రుచులతోటి బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇండ్ల పంపిణీ కార్యక్రమానికి ప్రతి గ్రామానికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇల్లు రావాలని శాంక్షన్ చేసిన దాని ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించినవి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన వాటి ఎంపిక ఆల్రెడీ కొంత సర్వే జరిగింది. ఎవరి గ్రామానికి ఎలిజిబిలిటీ ప్రకారంగా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పారదర్శకంగా ఎవరైతే కడు నిరుపేదలు జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఆ ప్రక్రియలు ఇచ్చుకుంటూ పోయే విధంగా ప్రక్రియ జరుగుతుంది. ఇక్కడ మూడు వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి, నూట అరవై ప్లస్ చిన్న చిన్న గ్రామాలకు సంబంధించి ఉన్నాయి. ఉన్న ఇండ్లను ప్రపోర్షనేట్గా జనాభా ప్రాతిపదికన పంచి ప్రతి గ్రామంలో ఏదో ఒక్కనో ఒక ఊర్లో కట్టి ఈ ఇయ్యము అనేటువంటిది లేకుండా అంతటా వచ్చే విధంగా మేము ఈ పంపిణీ ఏర్పాట్లు చేసే విధంగా ప్రక్రియ తీసుకుంటా ఉన్నాం. రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఏప్రిల్ నెలలో రేషన్ కార్డులు గౌరవ సివిల్ సప్లైస్ మంత్రిగా స్పష్టంగా చెప్తా ఉన్నారు. రేషన్ కార్డులకు సంబంధించిన పంపిణీ ప్రక్రియ కూడా ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
రైతు భరోసా కార్యక్రమము ఇప్పుడు నాలుగు ఎకరాల కూడా మిగతా వాళ్ళందరికీ కూడా రైతు భరోసా కార్యక్రమం తప్పకుండా ప్రభుత్వ బాధ్యత. రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా వేయడం జరుగుతుంది. చెక్స్ అన్ని కూడా మా మండలాలలో ఉగాది కూడా రేపు ఒక వెయ్యి చెక్కుల పంపిణీ కూడా గ్రామాలలో కంపల్సరీ జరుగుతుంది. సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించిన అన్ని ఉగాది పూట చేయమంటున్నాం. ఎండాకాలం బాగుంది, గ్రౌండ్ వాటర్ పడిపోయి ఎక్కడైనా ఇబ్బంది కలిగితే తాత్కాలిక ఏర్పాట్లు చేయడానికి మోటార్ కాలినా ఇంకోటి చేసినా నేను నా బాధ్యతగా నేను వాటిని వెంటనే రెక్టిఫై చేస్తాను. బట్ పొలిటికల్ మోటివేట్ తోటి ఉదాహరణ నిన్న సముద్రాలు పదే ఇళ్ళు ఉంటాయి, పదే ఇళ్ళు ఉంటాయి, దానికి సంబంధించిన బోర్ ఉంది, వాళ్ళు ఇక్కడ ప్రాసెస్లో ఉన్నారు. పొలిటికల్ మోటివేట్ తోటి రోడ్డుకి వచ్చారు. నేనేమంటున్నా దాంతో లాభం లేదు. సమస్య పరిష్కారం కొరకు మీరు చెప్పినాక చేయకపోతే అడగండి. నేను మీటింగ్లో ఒకటే రెండు ఫిక్స్ చేసినాం. సమస్య ఉంటే గ్రామ కార్యదర్శికి చెప్పండి, గ్రామ కార్యదర్శి మండల స్థాయి అధికారి సమస్య పరిష్కరిస్తే పరిష్కరించగలగండి, లేదంటే జిల్లాధికారుల దృష్టికి తీసుకోబండి, నా దృష్టికి తేండి, మేము వాటిని పరిష్కరించే బాధ్యత మాది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ద్వారా ఆ ఫేజ్ టూ టెండర్ అయిపోయింది. కరీంనగర్ హుస్నాబాద్ నాలుగు లైన్ల రహదారికి దాన్ని కూడా ఫౌండేషన్ చేసుకుంటాం. నూట యాభై పడకల ఆసుపత్రి కొంత మా స్థానిక నాయకత్వం ఇక్కడ ఈ హాస్పిటల్లో రేపు పొద్దున మనం ప్రతిపాదిత కాలేజీకి తేవాలనుకున్నప్పుడు ఇక్కడ సరిపోదు కాబట్టి దగ్గర ఒక మెయిన్ రోడ్డు మీద ఈ నూట యాభై పడకల ఆసుపత్రి అక్కడ కడితే బాగుంటుందని అడుగుతా ఉన్నారు. దీంట్లో కూడా మిగతా అన్ని రాజకీయ పార్టీల సలహా సూచనలు ఇస్తాం. పబ్లిక్ కన్వీనియంట్ ఉండి రేపు పొద్దున ఓపెన్ ల్యాండ్, రేపు పొద్దున కాలేజీ ఎక్స్పెన్షన్ రావాలంటే మనం స్థలం చూపెట్టాలి కాబట్టి ఆ ప్రయత్నంలో రేపు నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చినా ఇంకోటి తీసుకొచ్చినా అక్కడ కూడా దాన్ని కట్టడానికి కొరకు ఆలోచన చేసే విధంగా కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోడ్డు కానీ అది కానీ దాని తర్వాత రేపు లైబ్రరీ స్టార్ట్ చేసుకోవడం కానీ మిగతా పెండింగ్ వర్క్స్ ఏమైనా చేస్తాం. మరి హుస్నాబాద్లో డిసెంబర్ నాలుగు పెద్దపల్లి ముఖ్యమంత్రి గారి సభలో ముఖ్యమంత్రి గారితో ప్రకటన చేయించుకొని డిసెంబర్ నాలుగు ఇవాళ మార్చ్ దాదాపు అంటే వంద రోజుల కార్యక్రమం, నూరు నూట ఇరవై రోజుల లోపల శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్ నాలుగు కోర్సులతోటి హుస్నాబాద్లో ఇక్కడ మహాసముద్రం గండి పక్కన స్థలాన్ని సేకరించడం జరిగింది. అది కూడా లెవెలింగ్ స్టార్ట్ అయింది. ఆ మట్టి అంతా కూడా తీసేసి ఆ స్థలాన్ని ఆ కాలేజీకి హ్యాండ్ ఓవర్ చేయడానికి, దాని తర్వాత స్టాఫ్ ప్యాటర్న్ కూడా నెక్స్ట్ క్యాబినెట్ వచ్చి అది ఆ మహాసముద్రం దగ్గర ఇంజనీరింగ్ కాలేజీ కార్యక్రమం జరుగుతుంది. ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించి కూడా ఆల్రెడీ సర్వే జరిగింది. అక్కడ ఎవరు కూడా అందరు కూడా సహకరిస్తా ఉన్నారు, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. అక్కడ కూడా ఒక మంచి ఒక పారిశ్రామికంగా అభివృద్ధి చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటాను. నేను ఆ రోజు వర్షాలు పడేటప్పుడు తిరిగినప్పుడు చెప్పినాం, ఎక్కడ కూడా మళ్ళీ ఇళ్లకు నీళ్లు రాకుండా చూసే విధంగా ప్రయత్నం చేస్తామన్నాం. నిన్న నేను వీళ్ళంతా అక్కన్నపేట నాయకులతో మాట్లాడినప్పుడు కూడా నైన్ ఇయర్స్ కింద మండలం ఏర్పడ్డది. అక్కడ ఒక మండల పరిషత్ కార్యాలయం కావాలని చాలా రోజులు ఉండే, నిన్న కోటిన్నరతో అక్కడ కూడా మండల పరిషత్ కార్యాలయం ఏర్పాటు తీసుకొచ్చినాం. ఒక ఎల్కతుర్తి రెవెన్యూ కార్యాలయం కావాలి, ఎల్కతుర్తి జంక్షన్ డెవలప్మెంట్ అవుతుంది, హుస్నాబాద్ కూడా జంక్షన్స్ అని అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ అంబేద్కర్ గారి జంక్షన్ దగ్గర రోడ్డు మీద వచ్చింది కాబట్టి ఆ బస్ స్టాండ్ మూలలో ప్రభుత్వ స్థలం, మున్సిపాలిటీ స్థలం లోపల ఈ విధంగా ఒక అంబేద్కర్ విగ్రహాన్ని చేయాలనేటువంటి ఆలోచనతో స్థానికులందరూ ఆమోదంతో దీన్ని కూడా చేసే విధంగా, అదేవిధంగా ఆ ఫిష్ మార్కెట్ దగ్గర కూడా ఒకటి, తర్వాత మల్లె చెట్టు నుంచి ఎల్లమ్మ చెరువు రామవరం నుంచి ఏదైతే మేము డబల్ లైన్ రోడ్డుకు శాంక్షన్ వేసుకొని ఇరవై ఐదు కోట్లతో ఆర్ఎన్పి చేసినామో, ఇది కూడా సెంట్రల్ లైటింగ్ తోటి ఆ ప్రాంతం సహకారం చేయాల్సి, సెంట్రల్ లైటింగ్ అనుకో కొంత బ్యాక్ వాళ్ళందరూ సహకారం చేయాల్సి వస్తుంది. దానికి అంత ఎల్లమ్మ చెరువు అభివృద్ధి జరిగినప్పుడు దాన్ని కూడా సెంట్రల్ లైటింగ్ రోడ్డు చేయాలనే దాని మీద నిర్ణయం తీసుకొని దాన్ని కూడా శాంక్షన్స్ వస్తా ఉన్నాయి. పెట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అన్ని నెగోషియేట్ చేసి దాన్ని కూడా రిజాల్వ్ చేసి ఈసారి గౌరవ నీళ్లు నింపడంతో పాటుగా భూసేకరణ కూడా ప్రక్రియ నోటిఫికేషన్ అవుతుంది, అన్ని జరుగుతూ ఉన్నాయి. దానికి కొంత అక్కడక్కడ కొద్ది మందికి నష్టం అవుతుండొచ్చు, నేను కాదంటలేను. గతంలో ప్రతిపాదించినటువంటి నేను ఇంజనీర్ కాదు, ఆ కాలువ గీ నుంచి పోవాలి గా నుంచి పోవాలని నేను చెప్పేటోడిని కాదు. కాబట్టి ఆ కాలువలు తవ్వడానికి సంబంధించి రైతులు, ఆ గ్రామాల పెద్దలు అందరూ సహకరించమని కోరుతాను. ఎవరికైనా కొద్దిగా ఇబ్బంది అయినా వాళ్ళు పెద్ద మనసుతోటి ఈ యొక్క కాలువలు తవ్వేటువంటి అంశానికి సంబంధించి సహకరించినట్టయితే గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రక్రియ కూడా ముందుకు పోతుంది అనేటువంటి మాట కదా, దాన్ని కూడా మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తాం.